ఈ పక్క ఆయన
ఏంది ఇది వాగు ఉన్నట్టా లేనట్టా? ఇది
వాగు ఉన్నట్టే ఇది మా తాతల తరం సంధి ఉన్నాయి నీళ్ళు. ఈ తోవ పోతుంది ఎప్పుడు. ఈనాడు ఇవాళ కొత్తగా కాదు, కొత్తగా ఆయన కొత్తగా అడిగేది లేదు. ఈ భూమి పుట్టినప్పటి సందే ఉన్నది ఈ తోవ.
కొంతమంది మరి వాగు గుడపడం వల్ల మీద రైతులకు పొలాలు కొట్టుకుపోయే అవకాశం ఉంది కదా.
మన పొలాలకు పోతాయి తమ్మి, మన పొలాలు కొట్టుకపోతాయి. మళ్ళీ నీళ్ళకు అడ్డం కట్టినోడే ఉన్నాడు నీళ్ళు. మా మా ఈ నీళ్ళు ఎక్కడ పోవాలి మరి? మా పొలాల మీదకి పోతాయి ఆ అడ్డం కట్టినప్పుడు.
ఇప్పుడు మరి ఏదో ఇది నాలా కబ్జా అయింది అనుకుంటున్నావా?
నాలాగా ఈ కబ్జా అయినట్టే కొడుతుంది. మరి కబ్జా కాకపోతే ఏం కళ్ళ కనిపిస్తలేదు. ఆ మట్టి పోసుడు, మట్టి నూకు.
మరి నీళ్ళు ఎక్కడ పోవాలి ఇప్పుడు ఇవన్నీ?
నీళ్ళు ఆయన ఎక్కడ తోలుతాడో ఇప్పుడు మేము రైతులమందరికీ తెలిస్తేనేమో దాని గురించి పరిష్కారం అడుగుతుంటిమి.
ఇప్పుడు మీకు
ఆయన మాకు తెలిపందే పని షురువు చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు పని చేస్తున్నాడు.
అసలు మీకు మీ ఇక్కడ మీకు పొలాలు ఉన్నాయా?
ఉన్నాయి ఇవన్నీ మాయే, ఇవి మా అన్నదమ్ములవి, మాయి, నా ఒక్కందే కాదు అందరివి ఉన్నాయి.
మరి మిమ్మల్ని పిలిచి కూడా కనీసం ఇట్లా అంటాను కూడా.
మా రైతులను పిలిచి ఆయన అడిగింది లేదు, చేసింది లేదు. వాళ్ళ ప్లాన్ ఏందో, వాళ్ళ భూమి ఉండొచ్చు, పని షురువు చేసిర్రు కానీ
ఆహా, ఇప్పుడు మేము వాళ్ళ పని కోసం మనం అడుగుతలేము. ఇప్పుడు ఈ నాలా కూడిపేస్తే మీకేమన్నా నష్టం వస్తుందా?
వాగు.
నష్టము చాలా నష్టం ఉన్నది. ఆ నీళ్ళు ఎక్కడ పోవాలి? మా పొలాల మీదకి పోతాయి. మా పొలాల్లో మేము మా అరికట్టనీకి మా తోటి ఆశ అవుతుందా? మా తాన డబ్బులు ఉన్నాయా? ఆ పొలాలని మళ్ళీ ఎవరి పొలాలకి వెళ్ళి తోలిస్తాం?
ఇప్పుడు ఆ కట్టలు కట్టాలంటే ఎంత పైసలు కడతారు అయితే?
అది మా తోటి కాని పని తమ్మి. మా తోటి ఖర్చు పెట్టి మేము అయినా కానీ ఆ నీళ్ళని ఎక్కడ తోలుతాం?
అవును.
ఇప్పుడేమో నేటికి ఇగో అన్నీ అటు నుంచి ఇటు నుంచి వంపు నుంచి ఓనికి చేసినట్టు. ఇప్పుడు వీటిని కొత్తగా దారి అయితే పోతాయా అవి?
ఓహో. ఇప్పుడు
నేటికున్న దారికి పంపితేనే పోతాయి.
మరి ఏమంటారు ఇప్పుడు దీనికి పరిష్కారం కావాలంటారా?
పరిష్కారం కావాలి, పరిష్కారం కావాలి. పోయే నీళ్ళు ఏ వంపుకెళ్ళి పోతాయి ఆ వంపుకెళ్ళే పోవాలి నీళ్ళు.
వీళ్ళకు రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయంట, మరి ఏం చేస్తారు మీరు?
అండదండలు ఉంటే మమ్మల్ని కూడా చంపులు మరి. మీ అండదండాలు ఉంటే చంపి మా పొలాలు తీసుకోండి, మరి మీకే అవుతాయి. మా మా మీకు రాజకీయాలు కావచ్చు, ఎవరైనా అండదండలు ఉండొచ్చు. మరి ఇక ఇంకేం మమ్మల్ని అడ్డం వచ్చిన వాడిని తొక్కుండి తీసుకోండి, మావి కూడా గుంజుకోండి.
మీకు వ్యవసాయం మీద బతుకుతారా ఇంకేమైనా?
ఈ మాకు ఇంకేం సోర్సెస్ ఉన్నాయి? వ్యవసాయమే మాకున్నదే వ్యవసాయము. వ్యవసాయం మీదనే బతుకుతాం. పిల్లలను కానీ మా తాతలు కానీ వ్యవసాయం మీదనే బతికిర్రు, మేము కూడా వ్యవసాయమే.
సారోనోడు కానని మేము చిన్న ఉన్నప్పుడు, నేను 65 ఏళ్ళు ఉన్నా, నేను చిన్న ఉన్నప్పటి సంది ఇదే తోవ పంటి పోయినా. ఇప్పుడు ఈ తోవ మాకు ఇదే తోవ చిన్న ఉన్నప్పటి సంది గడ మీద సెల్మెల అంటే ఉండే సెల్మెల కాడికి పోతుంటివి వస్తుంటివి. ఈ తోవ పొంటి ఇప్పుడేమో ఈ తోవ మీరు ఇంట్లో మళ్ళీ రాతి కట్టలు ఉండే రాతి కట్టలు అవి పుట్టి పేసిర్రు. గందరగోళం ఉన్నది తోవ. ఇది కాదు తప్పు, ఇది ఇట్లా చేయొద్దు. మేము దయచేసి చెప్తున్నాం, మాకు తోవ ఇడవాలి.
ఇప్పుడు ఈ కట్ట మూసేస్తే నీళ్ళు ఎక్కడ పోవాలి?
నీళ్ళు ఎక్కడ వాళ్ళ పడమటికి పోతాయేమో, మీదికి ఎక్కుతాయేమో నీళ్ళు, కిందికి రావు కదా.
ఇప్పుడు మీ
ఇక కట్ట మూసేసాక మీదికి ఎక్కాలి నీళ్ళు, ఇక కిందికి రావద్దు.
ఇప్పుడు ఈ చేలు ఇప్పుడు మీరేం రైతా?
రైతుల మా భూములు ఉన్నాయి ఇక్కడ పక్కల,
ఇప్పుడు ఇంకా మీ ఈ పొలం మీద బతుకుతారా ఇంకేమైనా పని మీద?
పొలం మీద బతుకుతాం, కూలి చేసుకొని బతుకుతాము. మేము ఉన్న సావుకారం కాము, మేము మాదిగోళ్ళం. ఇది దీని పేరే మాదిగడ్డ అంటారు.
ఆహా.
ఈ ఆడికైతే ఆడికాయ మరి తోవ బంద్ చేసినాక మేము ఎటు వెళ్ళాలి సార్? మరి
ఇప్పుడు నీళ్ళన్నీ మీ చెల్లులకు పోతాయా మీరు తో బంద్ చేస్తే?
నీళ్ళని మా చెల్లులకు అక్కడ కిందికి ఉన్నది, అక్కడ మా పొలము మాకు దారి కావాలి అక్కడ కిందికి పోనీకి.
ఆహా.
మేము మాదిగొల్లం, మేము మాదిగొల్లం తోవ ఇడవాలి.
హుహుహు.
మునుపటి సంది జమానా సంధి ఉన్నది, 50 ఏళ్ళ క్రితం సంధి ఉన్నది తోవ.
ఏది ఇది?
ఈ తోవ ఉండే ఆ తోవ పొంటి కూడా వస్తుంటివి.
ఆ! చెప్పు.
నా ఏజీ 45 ఏళ్ళు.
నేను పడ్డా ఇంతకుముందే.
నేను నడవాటి 40, 40, 42 నా చిన్నప్పటి నుంచి నడుస్తున్నా. ఇది మొత్తము రాడిక గవర్నమెంట్ ల్యాండ్ కిందనే పోయింది ఇది. అయితే గవర్నమెంట్ అంట అని చెప్పి నడుచుకుంటూ పోయినాం మేము. ఇది పెద్ద మనుషులు దీనిలోకించి పోయారు, పిల్లలు మేము అంత ఇళ్ళకించి పోయినాం. అయితే మేము ఏమైందంటే రాతి కట్టలు ఇట్లా పోయినా గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఇట్లంగా కొలత పెట్టిండ్రు. అది ఇట్లంగా వాగులో ఇది వాగుండేది. ఈ వాగులో ఇట్లంగా రాతి కట్టలు కట్టినాం. ఆ రాతి కట్టలు ఇట్లంగా మూసుకుపోతున్నాయి అవి ఇట్లంగా. ఇప్పుడు అన్ని తీసుకొని వాళ్ళు ఆక్రమించ ఆలే ఆక్రమించుకుంటున్నారు. అంతా గవర్నమెంట్ కిందనే గుంజుకుంటున్నారు. మరి వచ్చి పరిష్కారం ఏంది దీనికి? గవర్నమెంట్ ఎవరు పట్టించుకుంటలేరు దీని గురించి. కలెక్టర్ ఏం పట్టించుకుంటలేరు. ఎంఆర్ఓ ఆర్డీఓ రావాలి కదా వాళ్ళకి ఇట్లాగా. ఎంఆర్ఓ రాకపోయి ఆర్డీఓ ఎవరు లేరు. రైతుల ఎంతగానో అంటే తిప్పలు పడాలి మేము గిట్లంగా. అది గిట్లంగా అడగాలిగా మాకు గిట్లంగా వచ్చి మరి రైతులు తిప్పలు పడతారు ఇట్లా అని చెప్పి మాకు గిట్లంగా ఒకటి హెల్ప్ చేస్తే మంచిగా ఉంటుంది కదా. తోవ గురించి అంటే మేము మీ వాగ్దానం ఇస్తున్నాం వాళ్ళకు.
మాది సిద్దులూరు గ్రామం. నేను సిద్దులూరు గ్రామం నాది. నేను బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ ఎస్ఎల్ మండల ప్రెసిడెంట్ను. మా ఇక్కడ ఉన్నటువంటి ఈ వెంచర్లో రైతులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు నాకు పిలిస్తే నేను ఇక్కడ వచ్చిన. ఈ రైతుల యొక్క తోవ కోసము ఇక్కడ ఉన్న నాలా ఒక జమానా నుంచి ఉంది. ఇక్కడ రైతులకు పోనీకి ఇబ్బంది ఉంది. ఆ వ్యాపారస్తులు అంతా ఈ యొక్క రాతి కట్టలు కూసేసి వ్యాపారస్తులు కొంత అధికారులను పార్టీ అధికారులకు లంచాలు ఇచ్చి, ఆఫీసర్లకు లంచాలు ఇచ్చి పనిచేసుకోవడం జరుగుతుంది. మేము ఈ రైతుల ఎంబడి ఎప్పటికైనా కొట్లానికి సిద్ధంగా ఉంటాం. రైతుల ఎంబడే ఉంటాం. రైతులకు ఏం బాధ వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతుల యొక్క బాధలు ఎప్పుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు ముందంజలో ఉండి కొట్లానికి సిద్ధంగా ఉంటాం. అధికారులు కూడా ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకు తొత్తులుగా పనిచేయొద్దు, వాళ్ళకు ఎప్పటికున్న చర్యలు తప్పవని చెప్తున్నా. అదేవిధంగా ఎవరైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇంతకుముందు కాంప్లైంట్ కొట్టించి రైతులు తీసుకుపోయి అందరు మా ఊరు పెద్ద ఎత్తున తీసుకుపోయిస్తే కాంప్లైంట్ వచ్చి ఇక్కడ ఎవరు వచ్చి కూడా చూడలేరు, ఎవరు పరిష్కారం కూడా చేయలేరు. పెద్ద ఎత్తున ఇదే విధంగా కూడా పని ఆపకుండా ప్రజలు కూడా ఏమన్నా ఇబ్బందులు పెడితే ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎట్టి పరిస్థితుల్లో రైతుల తరఫున, మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా సిద్దులూరు గ్రామ తరఫున ఎట్టి పరిస్థితుల్లో నిరాహార దీక్ష అయినా కానీ చేపడతామని చెప్పి నేను హెచ్చరిస్తాను.
సిద్దులూరు గ్రామంలో జరుగుతున్న అరక ఇన్ఫ్రో వెంచర్ ప్రైవేట్ లిమిటెడ్ వారిపైన వికారాబాద్ నీటిపారుదల శాఖ అయినటువంటి ఇరిగేషన్ వారికి మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు ఒక లెటర్ గిట్ట ఇవ్వడం జరిగింది. ఇలా నాలా ఉన్నది, ఇది జమానా నుంచి నాలా ఉన్నదని మాకు మ్యాప్ గిట్ట ఇవ్వడం జరిగింది. దీనిపైన అధికారులు చర్యలు తీసుకుంటారని మాకు చెప్పడం జరిగింది.
సిద్దులూరులో జరుగుతున్న వెంచర్ పైన మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కాంప్లైంట్ ఇచ్చినాము. ఆ కాంప్లైంట్ ఇచ్చిన దాన్ని ఆ ఇరిగేషన్ ఏఈ కానీ డిఈ కానీ మాకు ఒక మ్యాప్ ఇచ్చారు. ఆ మ్యాప్లో కరెక్ట్ ఏం తేలిందంటే ఈ నీళ్ళు వారుతున్న వాగున్నదని జమాల నుంచి ఉందని తేలింది. ఆ వచ్చిన రిపోర్ట్ను ఎంఆర్ఓ కానీ అండ్ ఆర్డీఓ కానీ ఇస్తే కూడా ఎంఆర్ఓ కూడా ఫైలు తీసుకొని ఎంక్వైరీ చేయమని ఇప్పుడు స్పందించిండు. వెంటనే ఎంక్వైరీ చేసి ఆపడానికి కూడా వాళ్ళు ఎంఆర్ఓ కింది స్థాయి అధికారులకు చెప్పిండు ఎంఆర్ఓ ఇప్పుడే. అదేవిధంగా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఏదో ఆత్రమాత్రం చేసి తూర్పేతాం అనుకుంటారు, కానీ వచ్చిన రిపోర్టు ఏదైతే జమాల నుంచి ఉందో ఆ మ్యాప్ మాత్రం తూర్పునికి అధికారులు అయితే ఎప్పుడు రారు.
పంచాయతీ.
మరి పంచాయత్ సెక్రటరీ కానీ వీళ్ళందరూ పర్మిషన్ ఎట్లా ఇచ్చారో మాకైతే తెలియదు. ఆ పర్మిషన్ ఇచ్చిన ఎంబడే మేము పంచాయత్ సెక్రటరీ కూడా ఇస్తాం. ఒకవేళ ఇవ్వకుంటే ఈ మ్యాప్ని ఇచ్చి పంచాయత్ సెక్రటరీ వెంటనే పనులు ఆపాలని చెప్పి కోరుచున్నాం.